అందరికీ నమస్కారం. నా పేరు రమ. mr. రూడ్ 31వ భాగం. రచయిత ప్రసన్న లక్ష్మిగారు. నీ మీద కోట్ల ఆస్తి ఉందని తెలిసి వాళ్ళ బిడ్డలు బావుండాలని లలితాదేవిగా ఉంటాను అని నీకు లేని ప్రేమను చూపిస్తూ నటించింది. అదంతా తెలుసుకున్న మీ డాడీని కూడా చంపేసింది. అది మీ అత్తయ్య మామయ్య అని నిన్ను నమ్మించింది. నువ్వు సంతోషంగా ఉండకూడదని మన ఇద్దరిని విక్రమ్ చేత విడిపించింది. నువ్వు చనిపోతే ఆస్తి వాళ్ళ పేరున వస్తుందని నిన్ను ప్రతిసారి చంపాలని చూసింది. ప్రతిసారి నేను అడ్డొస్తున్నాను. పైగా నిజమంతా నాకు తెలిసింది. నీకు చెప్పకూడదని నన్ను చంపింది. విజయ్ నన్ను కాపాడాడు. అప్పుడే తెలిసింది తాతయ్యకి ట్విన్స్ అని. మనోజ్ అంకుల్ చనిపోయారు మామయ్యని కాపాడి. నీకు టాబ్లెట్స్ కూడా ఇస్తుంది. నేను తెలుసుకొని మార్చాను. ఇలా ఎన్నో ఎన్నో చేసింది గౌతమ్తో కలిసి. నీకు ఎలాంటివి ఏవీ జరగకూడదని ఫేక్ డాక్యుమెంట్స్, ఆస్తి పేపర్స్ని పెట్టాను. అందుకే నిన్ను చంపకుండా వదిలేసింది. నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నా కూడా అవి నా దగ్గర లేవు. కానీ నన్ను చంపింది అనేది మాత్రం ఉంది. నువ్వే చూడు, నేను దెయ్యం అనుకుని వాళ్ళే నిజం ఒప్పుకున్నారు. నువ్వు ఇన్ని చెప్తున్నా నాకు నమ్మాలనిపించడం లేదమ్ము. కానీ ఇది నిజం. చిన్నప్పటి నుండి తనే అమ్మగా నా టీచర్, మెంటర్, ఫ్రెండ్ అని అనుకున్నా. ఇలా ఎలా చేస్తుంది నన్ను? ఇన్ని సంవత్సరాలలో ఒక్కసారి, ఒక రోజు కూడా, ఒక సెకండ్ కూడా తను కొడుగ్గా అనుకోలేదా? నా మీద తనకి ప్రేమ పుట్టలేదా అంటూ అమృతని హక్ చేసుకుని చిన్నపిల్లాళ్ళ రోధిస్తాడు. అర్జున్ చూడు, ఒకసారి నా వైపు చూడు, నా కళ్ళలోకి చూడు. నీ మీద అమితమైన ప్రేమ కనిపిస్తోంది. నీ ప్రేమను పొందని వారు దురదృష్టవంతులు. నీకు మేమందరం ఉన్నాం అర్జున్. ముఖ్యంగా నేను పాప ఉన్నాము. నువ్వే నాకు నేర్పించావు లవ్ ఎలా చేయాలి అనేది. ఇప్పుడు నువ్వే వాళ్ళ గురించి ఆలోచించి బాధపడుతున్నావు. నీకు ఎలాంటి స్థానం ప్రేమ లేనప్పుడు అక్కడ ఉండడం, వాళ్ళ గురించి ఆలోచించడం అనవసరం. నువ్వు బాధపడనవసరం లేదు అర్జున్. మనం బాంద్రాకి వెళ్ళిపోదాం. అందరినీ కలిస్తే నీకు బాధపోతుంది. అర్జున్ పద ప్లీజ్ నా కోసం అంటూ అడగడంతో అమృతతో కలిసి బాంద్రాకి వెళ్తాడు. అత్తమ్మ, మామయ్య, విజయ్ అందరూ ఎక్కడున్నారు? ఎవరొచ్చారో చూడండి. అందరూ షాకింగ్గా చూస్తున్నారు. అర్జున్కి నేను అంతా చెప్పాను. అర్జున్, అమ్మ నాన్న ఎలా ఉన్నారు? నన్ను ఆశీర్వదించండి. లలితమ్మ అర్జున్ అంటూ ప్రేమగా అతన్ని స్పృశిస్తూ ఇన్ని ఏళ్ళు దాచుకున్న ప్రేమను బాధను కన్నీటి రూపంలో విడుస్తుంది. అర్జున్, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు? ఇప్పుడు నీ బిడ్డగా నీ ముందే ఉన్నానుగా. ఇక్కడి నుంచి ఎవరు బాధపడకూడదు. Dad, I miss you. మీరు కట్టాలనుకున్న కాలేజ్ కంప్లీట్ అయ్యింది. చంద్రకాంత్, నాకు తెలుసు నాన్న నీ సామర్థ్యం, నువ్వెన్ని సాధించావో, నీ విజయాలు అన్నీ చూస్తూనే ఉన్నారా. నేను చూస్తుంటే మా ఇద్దరికి చాలా గర్వంగా ఉంది. అమృత తల్లి అంతా చెప్పిందిరా, నువ్వు ఏమీ బాధపడకు, మేమందరం ఉన్నామంటారు. అర్జున్, అలాగే డాడ్. అమ్ము ఆకలేస్తుంది. అలాగేరా, నీకు ఇష్టమైనవన్నీ ప్రిపేర్ చేస్తాను, మీరు మాట్లాడుకుంటూ ఉండండి. Thank you Vijay, నువ్వు నా ప్రాణాన్ని కాపాడావు. నువ్వు లేకపోతే అమ్ము ఏమయ్యేదో. చాలా చాలా thanks Vijay, నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను. నాదేమీ లేదు, శివయ్య నా చేత చేయించాడంతే. మిమ్మల్ని కలపాలనుకున్నాను, కలిపేశాను, అది చాలు. అమ్ము, నేను యుఎస్ఏ వెళ్తున్నాను. ఇంకా డాడ్కి హెల్త్ బాగాలేదంట, బిజినెస్ చూసుకోవాలి కదా. మీకు ఎప్పుడూ టచ్లోనే ఉంటాను, మీరు మాట్లాడుకుంటూ ఉండండి, నాకు అర్జెంట్ కాల్ వస్తుందని వెళ్ళిపోతాడు Vijay. Amrutha, angel, my little princess, నీకోసం ఎవరొచ్చారో చూడు.
అని అంటుంది. ఏంజల్ మిస్టర్ అని పరిగెడుతూ వెళ్ళి హగ్ చేసుకుంటుంది. వెంటనే ఏంజల్ని ఎత్తుకొని బుగ్గన కిస్ పెడతాడు. ఏంటి మిస్టర్ ఏడుస్తున్నావు, ఏమయ్యింది? ఏం లేదు, నేను ఏడవడం లేదు, నిన్ను కలిశాను కదా అందుకే ఆ ఆనందంలో నీళ్ళొచ్చాయి. అమృత, ఏంజల్ నీకు డాడ్ అడ్వెంచర్కి వెళ్ళారని నేను తీసుకొస్తానని చెప్పాను కదా, ఇదిగో ఈ మిస్టర్ ఫ్రెండే మీ డాడ్. ఏయ్ I am so happy, I love you dad అంటూ ముద్దు పెడుతుంది. డాడ్ నువ్వు ఇప్పుడు వచ్చావా? నేను నిన్నెంత మిస్ అయ్యానో తెలుసా? ఇంకెప్పటికీ మాతోనే ఉండు, ఈ అడ్వెంచర్స్ మనకొద్దు. అమ్మ నాన్న నేను బాగుంది కదా, we are family. Arjun Ammu కళ్ళలోకి చూస్తూ thank you అని చెప్తాడు. కాసేపు ముగ్గురు ఆడుకుంటారు. అర్జున్ భోజనానికి అత్తయ్య రమ్మంటోంది, పదా వెళ్ళి తిందాము. ఆగు ఆగు, నేను ఇన్ని డేస్ మిస్ అయింది కదా అందుకే నేను పట్టుకొని తను నిద్రపోయింది, నేను ఇక్కడికే తీసుకొని వచ్చి తినిపిస్తానులే అని వెళ్ళి భోజనం ప్లేట్ తీసుకొని వచ్చి అర్జున్కి తినిపిస్తుంది అమృత. నువ్వు తిన్నావా? లేదు కదా, నువ్వు కూడా తిను అంటూ తనకి తినిపిస్తాడు. అమ్ము ఇప్పుడే నా ఫ్యామిలీ కంప్లీట్ అయిందని అనిపిస్తుంది, చాలా ఆనందంగా ఉంది అమ్ము. మీ అందరి ప్రేమ ముందు బాధ నాకేమీ అనిపించడం లేదు. నీకు thanks అమ్ము, ఎన్ని చెప్పినా తక్కువే ఈ ఏంజల్ని ఇచ్చినందుకు అని అంటాడు అర్జున్. mr. రూడ్ అంటూ నవ్వుతుంది, తను కూడా నవ్వేస్తాడు. అలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు ఇద్దరు. అలాగే అమ్ము అర్జున్ గుండెలపై నిద్రపోతుంది. అమ్ము కూడా నాకు ఇంకో చిన్నపిల్లే, ఇద్దరూ ఒకేలాగా ఉన్నారు చూడు, అమాయకంగా నిద్రపోతున్నారు అనుకుని జో కొడుతూ తను కూడా అలాగే నిద్రపోతాడు Arjun. Next day morning Amrutha, Vijay ఒక నిమిషం, నీకు ఇష్టమని రవ్వలడ్డు చేశాను తీసుకో, నాకు చాలా చేశావు, ఎప్పటికీ మర్చిపోలేను నీ మేలు, thanks Vijay. ఆ చూడ్డం ఆపై, no sorry no thank you, అంతేగా, జాగ్రత్తగా వెళ్ళిరా, ఇదిగో ఈ ఫ్రెండ్ని మాత్రం మర్చిపోకు అంటుంది అమృత. ఎప్పటికీ మర్చిపోను ఈ ఫ్యామిలీని కూడా, ముఖ్యంగా నా బడ్డీ my little princess ఏంజల్ని కూడా అంటూ చక్కిలి గింతలు పెట్టడంతో తను నవ్వుతూ ఉంటుంది. మీరు జాగ్రత్త, మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నాకు ఫోన్ చేయి, బాయ్ అమ్ము, బాయ్ ఏంజల్ అని చెప్పి వెళ్ళిపోతాడు. హలో డాడ్ చెప్పండి. ఇప్పుడే ఫ్లైట్ ఎక్కాను, వస్తున్నాను. ఓకే విజయ్, అమృతకి నీ లవ్ విషయం చెప్పావా? డాడ్ నేను తనని ప్రేమించలేదు, తను నా బెస్ట్ ఫ్రెండ్ అంతే. అవునా, ఏమీ లేకుండానే తన కోసం నువ్వు ఇంత చేసావా? నేను నీ డాడ్నిరా, నీ సంగతి నాకు తెలియదా, నిజం చెప్పు. అవును డాడ్, నేను అమృతని ఫస్ట్ టైం చూసినప్పుడే ప్రేమించాను. తను ఆ పరిస్థితిలో ఎందుకుందో తెలియదు కానీ ఫస్ట్ సైట్ లవ్, నాకు తను చూసిన వెంటనే పుట్టేసింది ప్రేమ. బట్ తన గతం తెలిసాక అర్థమైంది తనకు పెళ్ళయిందని. ఏంజల్ వచ్చాక వాళ్ళిద్దరికీ బాగా కనెక్ట్ అయ్యాను డాడ్. అర్జున్ని కలిశాక అమృత డైరీ చదివాక వాళ్ళ ప్రేమ ముందు నా ప్రేమ అంత గొప్పది కాదనిపించింది. వాళ్ళిద్దరిని కలపాలనిపించింది డాడ్. అందుకే అమృతకి సపోర్ట్గా నిలిచాను. ఒక ఫ్రెండ్గా నా వంతు సాయం నేను చేశాను. ఇప్పుడు నాకు నా లైఫ్లో డాడ్ ఒకరే కాదు, చాలా పెద్ద ఫ్యామిలీ ఉంది.
తను ఎప్పటికీ నా బెస్ట్ ఫ్రెండ్గానే ఉంటుంది డాడ్. నాకు అమృత లాంటి గొప్ప అమ్మాయి దొరక్కపోయినా కాస్త మంచి అమ్మాయి దొరుకుతుందిలేండి డాడ్. నువ్వు ఎంతో ఎత్తుకి దిగిపోయావు Vijay. I am proud of you my son. నిన్ను చూస్తే చాలా హ్యాపీగా ఉందిరా. సరే అమృతకి ఏం చెప్పావురా? అంకుల్ హెల్త్ ఎలా ఉంది? నేనుంటే చూసుకుని ఉండేదాన్ని అంటూ మాట్లాడుతుంది. డాడ్ అది మీకు హెల్త్ బాగాలేదని చెప్పొస్తున్నాను, లేదంటే పంపించదని. I'm sorry dad. ఊరిని ఇప్పుడే కదరా నిన్ను అంతలా పొగిడాను. సరేరా త్వరగా వచ్చేయ్, పార్టీ చేసుకుందాం. Love you my son. Love you too dad అని ఫోన్ పెట్టేస్తాడు విజయ్. అమ్ము నీ లైఫ్లో హ్యాపీగా ఉండాలి. ఏంజల్ జాగ్రత్త, నన్ను మర్చిపోకు అని ఫోన్లో ఉన్న అమృత ఫోటోతో మాట్లాడుతూ ఉంటుంటే అప్పుడే ఎక్స్క్యూజ్ మీ, మీ బ్యాగ్ తీస్తారా, ఇది నా ప్లేస్ అని అంటూ అతనికి లూజ్ అనుకుంటా, పిచ్చి కూడా ఉన్నట్టుందే, చెప్పిన మాట వినిపించుకోవట్లేదు, ఫొటోస్తో మాట్లాడుకుంటున్నారు. హలో ఎక్స్క్యూజ్ మీ, మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు, మేనర్స్ లేదా? నేను ఎవరితోనైనా మాట్లాడుకుంటా, మీకెందుకండి, ఏదో పెద్ద అందగత్తె అయినట్టు. మీకంత సీన్ లేదు, పక్కకు వెళ్ళి ఆడుకోమ్మా. హలో మిస్టర్, నన్ను అందంగా లేరని అంటారా? మీకెంత ధైర్యం, మీలాంటి వాళ్ళని అని అంటూ గొడవ పడుతుంటారు. గొడవతో మొదలైన వీళ్ళ ప్రేమ ప్రయాణం యూఎస్ఏకి వరకు చేరుకుంటుంది. అమృత, అర్జున్ మనం ఇంక ఇంటికి వెళ్దామా? ఇప్పటికి ఇక్కడికి వచ్చి 2 రోజులు అవుతుంది, ఇద్దరం కనిపించకపోతే అనుమానం వస్తుంది అని అంటుంది అమృత. ఇక నుండి నువ్వు దేనికి భయపడిన అవసరం లేదు అమ్ము, నేనున్నాను. నువ్వు చెప్పినట్టు నన్ను నమ్మాలనిపించలేదు, కానీ అంతా కనుక్కున్నాను, అదే నిజమని తెలిసింది. నా ఫ్యామిలీ జోలికి వస్తే అంటే నేను ఊరుకోనమ్ము. ఏంజల్ని రెడీ చేసి నువ్వు కూడా రెడీ అవ్వు. అమ్మ నాన్న మీరు కూడా, అత్తయ్య మావయ్య కూడా అంతా చెప్పాను, వినయ్ చూసుకుంటాడు అక్కడ. ఏంటండి మీరనేది? వీళ్ళు అక్కడికి వస్తే ప్రమాదం, నేను వీళ్ళందరినీ అలా ప్రమాదంలో పడివేయలేను. ఆ నీలాంబరత్తయ్య గురించి మీకు ఇంకా తెలియదు, తనని మార్చాలి. తనలో ఎంతో కొంత మంచితనం అనేది ఉండే ఉంటుంది, దానిని మనం బయటికి తీసుకొని రావాలి. నాకు నమ్మకం లేదు అమ్ము, తను మారుతుందని నేను ఎన్నో అడగాలి. నా అనుకున్న వాళ్ళని, నన్ను ప్రేమించే వాళ్ళని, నా ఫ్యామిలీ నా పక్కన నా దగ్గరే ఉండాలి. అంతా నేను చూసుకుంటాను, వెళ్దాము, రెడీ అయి ఉండండి అని తను కూడా ఫ్రెష్ అప్ అవడానికి వెళ్తాడు. అత్తమ్మ మామయ్య వెళ్ళండి, అర్జున్ మీద పూర్తి నమ్మకం ఉంది. ఈరోజు ఏం జరుగుతుందో తెలియదు కన్నయ్య, అంతా మంచిగా జరిగేలా చూడు అని అనుకుంటుంది అమృత. కొంతసేపటి తర్వాత అందరూ అర్జున్ హౌస్కి చేరుకుంటారు. అర్జున్, హలో మామ్, మీకోసం పెద్ద సర్ప్రైజ్, మన ఫ్యామిలీ అంతా ఇక్కడ నుండి ఇక్కడే ఉంటుంది. అమృత, అమ్మ, నాన్న, అత్తయ్య, మామయ్య అందరూ బయట ఉండిపోయారు, లోపలికి రండి అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు అర్జున్, మీ డాడ్ చనిపోయారు కదా, నేను మీ మామ్ని, ఇంకా ఎవరున్నారు, లోపలికి రమ్మంటున్నావు అని కొంచెం ముందుకు కదిలి డోర్ని దగ్గర ఆగి అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా చూసి షాక్ అవుతుంది. భూమి కంపిస్తున్నట్లుగా, దానిలో తను కూరుకుపోతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది నీలాంబర్కి. అందరూ లోపలికి వస్తారు. అర్జున్, మామ్ నీకు కొన్ని నిజాలు చెప్పాలి, బాగా విను.
నా అమ్ము బ్రతికే ఉంది. నువ్వు మేధాశ్రీ అని అనుకుంటున్నావు కదా, తనే నా అమ్ము. ఇది నా కూతురు ఏంజల్. ఏంజల్, నీ కోసం రూమ్లో టాయ్స్ అరేంజ్ చేశాను, వెళ్ళి ఆడుకోపో. ఓకే డాడ్, thank you అని నవ్వుతూ బుడ్డి బుడ్డి అడుగులు వేస్తూ రూమ్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మాట్లాడుకుందామా మామ్? ఇక్కడ ఏంటి డాడ్ ఉన్నారు, నేను ఎప్పుడో చంపేశాను కదా, ఇక్కడ ఎందుకు ఉన్నారనే కదా నీ డౌట్. మా డాడ్ బ్రతికే ఉన్నారు, నువ్వు చంపింది డాడ్ వాళ్ళ తమ్ముణ్ణి. ఇకపోతే మా మామ్, అసలైన మామ్, తనను నువ్వు చంపేశావనుకో, కానీ నా కోసం బ్రతికింది. అత్తయ్య మామయ్య మీకు తెలుసు కదా వాళ్ళ పట్ల ఏం చేశావో, ఇవన్నీ ఎందుకు చేసావు మామ్? అమృత చెప్పినప్పుడు కూడా నేను నమ్మలేదు మామ్. మీరు అంటే అంత నమ్మకం నాకు, అంత ప్రేమ, కానీ నిజం అది అని మేడం నువ్వే అని తెలిసింది. ఎందుకు మామ్, ఎందుకు మా డాడ్ నిన్ను పెళ్లి చేసుకోకుండా వెళ్ళిపోయాడు అనే కదా నువ్వు ఇదంతా చేసింది. ఒకసారి డాడ్ ప్లేస్లో నువ్వు ఉండి ఆలోచించు. నువ్వు ఒకరిని ప్రాణంగా ప్రేమిస్తున్నావు, కానీ వేరే వాళ్ళతో పెళ్ళి, అప్పుడు నువ్వేం చేస్తావు మామ్? నీ గుండెల్లో ఉన్న ఆ ప్రేమించిన వ్యక్తిని, ఆ మనిషిని చంపుకొని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉండగలవా? ఎవరూ అలా ఉండలేరు కదా, ఇద్దరికీ అన్యాయం జరుగుతుంది కదా. అందుకే నీకు అన్యాయం జరగకూడదని డాడ్ ఆ రోజు తన మనసు చెప్పిన దాని వైపుకే వెళ్ళారు, మామ్ని పెళ్లి చేసుకున్నారు. ఇదంతా కాదు మామ్, నీకు ఏమీ తెలియదా? నేను ఇంకా చిన్న వయసులో ఉన్నప్పుడు నువ్వు నాకెంత ప్రేమ చూపించినట్టు అనిపించింది. నువ్వు మా అమ్మలా చూసుకుంటావని నమ్ముకున్నాను, కానీ ఏం దొరికింది నాకు? ప్రేమ కంటే కపట ప్రేమ దొరికింది. మీ దృష్టిలో నేను ఒక వస్తువుగా మారిపోయాను కదా. అసలు నన్ను ఒక్కసారైనా నిజంగా ప్రేమించావా? ఒక్క క్షణమైనా నన్ను నీ కొడుకుగా భావించావా? నీ రక్తంలో ఉన్న నీ కోపం, నీ స్వార్థం తప్ప నా కోసం నీ గుండెలో ఒక్క మాటైనా ప్రేమ చెప్పిందా? నీ చేతుల్లో పెరిగి నీ కళల్లో గౌరవాన్ని ఆశిస్తూ ఎప్పుడు మిమ్మల్ని గౌరవిస్తూ ఉన్నా, కానీ ఈరోజు ఆ గౌరవం అన్నీ శూన్యం. నాకు మనసుంది మామ్, నేను కూడా ప్రేమించే మనసున్నవాడిని. అసలు ఇన్నేళ్ళు ఇదే నా ఫ్యామిలీ అనుకుని బ్రతికాను, కానీ అది నిజం కాదు. చెప్పండి మామ్, నేనేం చేశాను? చిన్నప్పటి నుండి నువ్వే అమ్మ అనుకొని నిన్ను చూస్తూ ఎదగడం పాపమా? నేనేం చేశాను? మీకు గౌతమ్కి ప్రేమ మాత్రమే పంచాను, గౌరవం ఇచ్చాను. మీరు చెప్పిన ప్రతి మాట ఇష్టం లేకపోయినా గౌరవించాను. మీరు నా అమ్మ కావడం గొప్ప వరమని అనుకున్నాను. ఫ్యామిలీ ఫ్యామిలీ అని అంటూ మీకోసం నేను అంత కష్టపడ్డాను. నా ఫ్యామిలీ నా ఫ్యామిలీ అని అనుకున్న వారే నా చిన్నప్పటి నుంచి నా మరణం కోరుకుంటున్నారు. మీరు అడిగితే ఆస్తిని సంతోషంగా ఇచ్చేసేవాడిని. మేమంతా నీకు ఆస్తి లెక్కలోనే ఉండమా? అసలు ఆస్తి కంటే కూడా మా జీవితాలు పెద్దవి అయిపోయాయా? ఏదైనా అర్థం చేసుకోవాలని మీరెందుకు ప్రయత్నించలేదు మామ్? నువ్వు ఒక్క క్షణమైనా నన్ను ప్రేమించలేదా మామ్? కనీసం నన్ను చూసినప్పుడు ఏదైనా ఒక్క సెకండ్ అయినా ప్రేమ పుట్టలేదా? ఈ నిస్సహాయతే నా జీవితమా? చెప్పు మామ్ అని అంటాడు నీలాంబరి ఏడుస్తూ శ్వాస తీసుకుంటూ. అర్జున్, నువ్వు చెప్పాల్సింది చెప్పావు, నాది కూడా విను. మీ డాడీ నేను కూడా ప్రేమించాను అర్జున్, అలా వదిలేసిపోవడం కరెక్టా? నువ్వే చెప్పు. నాకు ఒక మనసు ఉంటుంది కదా, నాకు అవమానం జరిగింది, అదే ద్వేషంగా మారిద్ది. ఆ తర్వాత గౌతమ్ పవన్ పుట్టారు. కానీ మీ డాడ్ అర్జున్ అర్జున్ అని నాలాగే వాళ్ళ జీవితం కాకూడదు అనుకున్నాను, అందుకే ఇలా చేశాను. నువ్వు అడిగావు చూడు, అది అప్పుడే ఎవరైనా అడిగుంటే మారుండేది అనేమో. అర్జున్, నీకు పుట్టిన ప్రేమ, నన్ను అమ్మ అనుకుని ప్రేమించడం, ఇవన్నీ నేను అర్థం చేసుకోలేదా? నీకు అలా అనిపించటం నిజంగా బాధగా ఉంది. కానీ నువ్వు ఎంత అర్థం చేసుకోవాలని ప్రయత్నించినా నా మనసులో నిన్ను ప్రేమించడానికి ఒక రకమైన దూరం ఉందని నాకే అనిపించింది. అది నా తప్పే. అయినా నిన్ను అలా ప్రేమించడానికి నేను వెనకడుగు వేశానంటూ కళ్ళు తిరిగి పడిపోతుంది. అర్జున్ దగ్గరికి వెళ్ళి పరిగెడుతూ వెళ్ళి పట్టుకుంటాడు. వినయ్, కార్ని స్టార్ట్ చేయి. నిన్నే వినయ్, తను నీకు అంత ద్రోహం చేసినా ఎందుకురా అంత ప్రేమ? చచ్చిపోతే చచ్చిపోని. రేయ్, ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడావనుకో, తను ఎలాగా ఉన్నా నటించినా సరే అమ్మ ప్రేమ చూయించింది తనేరా. ఇవన్నీ వదిలే, హ్యుమానిటీ అనేది ఒకటి ఉంటుందిగా. వెళ్ళి కార్ స్టార్ట్ చేయి. పవన్ కమ్, నాకు హెల్ప్ చేయని ఎత్తుకొని కారులో కూర్చోపెట్టుకొని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ట్రీట్మెంట్ జరుగుతుంది. కొంతసేపు తర్వాత డాక్టర్, మామ్కి అంతా ఓకే కదా? అర్జున్ గారు వర్రీ అవ్వకండి, స్ట్రెస్ వల్ల అతనికి ఇలా జరిగింది. మీ అమ్మగారికి కిడ్నీ ఒకటి పాడైంది, దానిని ట్రాన్స్ప్లాంట్ చేయాలి. డోనర్ని చూడండి. పవన్ పద, మ్యాచ్ అవుతుందో లేదో చెక్ చేపిద్దాము. ఓకే అన్నయ్య. అసలు మీరు ఎక్కడికి వెళ్ళారు? 5 అవర్స్ నుండి వెయిట్ చేస్తున్నాము. అమ్ము, పవన్ది మ్యాచ్ అవ్వలేదు, ఏ డోనర్ లేరు. గౌతమ్కి కాల్ చేసి విషయం చెప్పాను, తను ఇవ్వను అన్నాడు. తన ప్రాణాలు ముఖ్యం అన్నారు. నాది మ్యాచ్ అయితే నేను ఇస్తాను అమ్ము, నాకు అమ్మ ప్రాణాల కంటే ముఖ్యం ఏదీ కాదు అని అన్నాడు అర్జున్. అర్జున్ గారు, I'm really sorry, reports మారిపోయాయి. మీ మామ్ అంతా ఆరోగ్యంగానే ఉంది. కాసేపట్లో తనకి మెలకు వస్తుంది, వెళ్ళి చూడండి. అత్తయ్య కళ్ళు తెరిచారా? మీ అబ్బాయికి తెలిస్తే చాలా ఆనందపడతాడు, పిలుస్తాను ఆగండి అంటుంది అమృత. అమృత, నీ పట్ల నేను చేసిన దానికి నన్ను క్షమించు. నేను గౌతమ్ బాగుండాలని అంతా చేశాను. నాలో ఉన్న మానవత్వాన్ని మర్చిపోయాను. మీరు మారారు, అదే సంతోషం అత్తయ్య. ఒకసారి వీడియో చూడండి అత్తయ్య. చూసారా గౌతమ్ కోసం ఏమేం చేశారు? కానీ ఏం చేశాడు? ప్రాణం ముఖ్యమని మిమ్మల్ని వదిలేశాడు. కానీ అర్జున్ మాత్రం ముందుకొచ్చారు. మీరు ఇంత చేసినా కానీ ఒక్కసారి మీరు ఆలోచించండి అత్తయ్య, మీకు అంతా అర్థమవుతుందని చెప్పి బయటకు వెళ్ళిపోతుంది అమృత. కొంతసేపటి తర్వాత అర్జున్, మామ్ ఇప్పుడు మీకు ఎలా ఉంది? నేను ఎంత భయపడ్డానో తెలుసా అని అంటాడు. అర్జున్, నన్ను క్షమించు నాన్న, నీ ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. ఎప్పుడూ గౌతమ్ గురించి ఆలోచించాను కానీ నీ గురించి ఎప్పుడూ పట్టించుకోలేదు. కానీ నాపై నీకున్న ప్రేమను చూస్తుంటే మనసుకు తెలియని ఆనందం. నేను కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు నేను విన్నాను అర్జున్. నువ్వు ఏ మట్టితో ఆ దేవుడు నిన్ను చేశాడో కానీ నీలాంటి కొడుకు దొరకడం నా అదృష్టం నాన్న. ఇప్పటి వరకు నీకు ఎన్నెన్నో చేశాను, కానీ ఇప్పుడు నాకు తెలిసింది నిజమైన ప్రేమ అంటే ఏంటో. నాన్న, ఈ అమ్మ కాని అమ్మను క్షమిస్తావు కదూ అని కాళ్ళు పట్టుకోబోతుంది నీలాంబరి. మామ్ ఏం చేస్తున్నారు మీరు అని హక్ చేసుకుని, మామ్ నువ్వు నన్ను క్షమించు అని అడగడం ఏంటి, నువ్వు మారావు, నాకు అంతే చాలు, నువ్వు నా టీచర్వి మామ్, నాకు మొదటి ప్రేమ ఏంటో చూపించిందే నువ్వు, ఇవన్నీ మర్చిపోదాం, అందరం కలిసి హ్యాపీగా సంతోషంగా ఉందాం. అవునత్తయ్య, అర్జున్ చెప్పింది కరెక్టే, ఇదిగోండి మీకోసం పూజ చేయించాడు మీ అబ్బాయి, ప్రసాదం తీసుకోండి అని అంటుంది అమృత. అమృత, నాలో ఉన్న మంచితనాన్ని బయటికి తీసావు నువ్వు, నన్ను ఒక మనిషిగా మార్చావు, ఇంత చేసినా నన్ను క్షమించావు, నీ గొప్ప మనసుకి ధన్యవాదాలు తల్లి. మీ ఇద్దరు చాలా సంతోషంగా ఉండండి. ముందు నేను అందరినీ కలవాలి, ముఖ్యంగా నా మనవరాలిని ఏంజల్ని. ఇంటికి వెళ్దాము పదండి అని అంటూ అర్జున్, అమృత, వినయ్, పవన్, నీలాంబరి అందరూ కలిసి ఇంటికి వెళ్తారు. లలితాదేవి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది. నీలాంబరి, లలిత, నేను నీ మీద ఎన్నో పాపాలు చేశాను. ప్రతి రాత్రి నన్ను నేను నిందించుకుంటూ నిద్రపోయాను. నీ కుటుంబాన్ని విభజించి పాపానికి నాకు క్షమించేవాడే లేరు అని అనుకున్నాను. కానీ నువ్వు మాత్రం నన్ను క్షమించావు. నాకు వాస్తవంగా జీవితంలో రెండవ అవకాశం ఇచ్చావు. ముఖ్యంగా నీకు క్షమాపణలు చెప్పాలి. నిన్ను పొత్తిలలోనే నీ తల్లికి దూరం చేశాను శృతి అని. మామ్ మీరు ఎన్ని చేసినా విధి చూసావా, ఎవరిని ఎక్కడ చేర్చాలో అక్కడికే చేర్చింది. మామ్ మిమ్మల్ని మేము ఇప్పటికీ ప్రేమిస్తూనే ఉన్నాం. ఎంత పెద్ద తప్పు చేసినా మిమ్మల్ని మేము కుటుంబంగానే చూసాం. మీరు ఇప్పుడు మారారు, ఆ మార్పు మాకు చాలు. అవును నీలాంబరి, నీలో నిజమైన మార్పుని అందరం చూడగలుగుతున్నాము. ఇక్కడ నుండి అందరం సంతోషంగా కలిసి ఉందాము. అమృత, తాతయ్య అక్కడే గుమ్మంలో నిలబడి పోయారేంటి, లోపలికి రండి. అమ్మ అమృత, నువ్వు అనుకున్న సాధించావు, అందరినీ కలుపుతావన్న మాట నిలబెట్టుకున్నావు, చాలా సంతోషంగా ఉంది తల్లి, ఇదంతా నీ వల్లే అంటారు తాతయ్య. నాదేం లేదు, నేను చేసింది కూడా ఏం లేదు, అంతా నా కన్నయ్య జరిపించింది, అది నీ మంచితనం తల్లి. అమృత, నువ్వు ఈ కుటుంబానికి చేసింది ఎవరూ చేయలేరు. నువ్వు ఏదీ చేయలేదని అనుకుంటున్నావేమో కానీ ప్రతి మాట ప్రతి చర్య ఈ కుటుంబాన్ని మళ్ళీ కలిపింది అని అంటారు తాతయ్య. నీలాంబరి, బంగారం ఇటురా, మీ అమ్మమ్మ దగ్గరికి రా అని అంటూ ఎత్తుకొని ముద్దులు పెడుతూ ఆడిస్తూ ఉంటుంది. ఏంజల్, అమ్మమ్మ నువ్వు నన్ను ఎప్పుడు ఇంత బాగా ఆడిస్తావా, నువ్వు చాలా బాగున్నావు అమ్మమ్మ అని అంటుంది. నేను తప్పు చేశాను బంగారం, నన్ను క్షమించు. అదేంటి, నువ్వు నన్ను బాగా చూసుకుంటే అంతే కదా, ఆటలాడతా సరదాగా ఉండిపోతా. అమృత, ఈరోజు నా దగ్గర ఉంచుకుంటాను ఏంజల్ని. అత్తయ్య మీరు అంతగా అడగాల చెప్పండి. అలాగే అత్తయ్య, మిమ్మల్ని తను ఏవైనా ఇబ్బంది పెడితే మా దగ్గరికి తీసుకొని రండి. ఏంజల్, అమ్మమ్మ నేను నీతోనే ఉండిపోతానని చెప్పాను కదా, నువ్వు నాకు పెద్ద చాక్లెట్ కొనిస్తావా, నేను నీ దగ్గరే ఉండిపోతాను అంటుంది. ఏంజల్, నీకు ఏది కావాలన్నా అమ్మమ్మ ఇచ్చేస్తుంది. ఇంకో విషయం అమ్మమ్మ, నాకు పెద్ద కథ చెప్తావా? తప్పకుండా బిగ్ స్టోరీ చెప్తాను. అందరూ ఎప్పుడు ఇలానే ఉంటారుగా, ఎవరూ ఎక్కడికి పోవద్దు, నాకు ఇలా బాగా నచ్చింది అంటుంది ఏంజల్. అమృత, అవును ఏంజల్, మనందరం ఇలాగే ఉండిపోవాలి.
ఏంజల్, అప్పుడు మళ్ళీ కబుర్లు చెప్పుకుందాం. పెద్ద పెద్ద కథలు వినిపించమ్మమ్మ. అందరూ కలిసి కొంతసేపు ఆటలాడి కబుర్లు చెప్పుకొని భోజనాలు ముగించుకొని ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. అర్జున్, అమృత, నిన్ను చూస్తే నా హృదయం తీయని గీతాల్ని రాస్తోంది. నీ నవ్వు, నీ చూపులు నా జీవితాన్ని నింపేస్తున్నాయి. నీకు చెప్పలేనంత ప్రేమ నాకుంది. అర్జున్, నీ మాటలు నా మనసును అద్భుతంగా తాకుతున్నాయి. నీ ప్రేమలో నన్ను నేను పూర్తిగా కోల్పోయినట్టు అనిపిస్తుంది. నీకు చెప్పాలనిపిస్తోంది, నీవే నా సర్వస్వం అర్జున్ అని. నీ నవ్వు చూసిన ప్రతిసారి నా జీవితం నీతోనే గడవాలని అనిపిస్తోంది. నీ దగ్గర ఉంటే ప్రపంచమంతా మర్చిపోతాను. నీతో ఉన్న ప్రతి క్షణం అమూల్యం అమృత అని అంటాడు అర్జున్. నీలో నేను ఎంతో భద్రంగా ఆనందంగా ఉంటాను అర్జున్. నీ ప్రేమ నాకు నిత్యం ఒక వరంగా అనిపిస్తుంది. నీతో ఉండడమే నా జీవితానికి సార్థకం చేస్తుంది అని అంటుంది అమృత. ప్రతిరోజు నీకు చెప్పాలనిపిస్తుంది నీవు నా జీవితం అని. నా కలలు నా ఆశలని నీతోనే, నువ్వు ఉంటే నా జీవితం పరిపూర్ణం అంటాడు అర్జున్. అర్జున్, నీ ప్రేమ నా హృదయాన్ని ప్రేమతో నింపేసింది. మనసు నిండా నీ జ్ఞాపకాలు, నీతో ఉన్న ప్రతి క్షణం చిరకాలం నా గుండెల్లో నిలిచిపోతుంది అని అంటుంది అమృత. అమృత, నీ కలలోని ప్రేమే నన్ను జీవిస్తోందని తెలుసా? నీ వెన్నెల వంటి నీడలో నేను చీకట్లో కూడా ప్రేమిస్తున్నాను అని అంటాడు అర్జున్. అర్జున్, నీ ప్రేమ ప్రతి హృదయాన్ని కొత్తగా మార్చేస్తుంది. నీ మాటలు నా ఆత్మకు శాంతినిస్తాయి. నువ్వు ఉంటే నాకు భయం లేదు, నువ్వే నా ప్రపంచం అంటుంది. ప్రేమ నా జీవితానికి బంధమైంది. నీతో కలిసి నేను కలల ప్రపంచంలో తిరుగుతున్నాను. నీతో ఉన్న క్షణాలు ఎప్పటికీ చెదరవు అంటాడు అర్జున్. నీ ప్రేమ నాకు ఇష్టమైన సాహిత్యంలా మారిపోయింది. ప్రతి మాట, ప్రతి చూపు నన్ను ప్రేమలో ముంచెత్తుతోంది. అర్జున్, నీ ప్రేమే నా ప్రాణం. చాలా thank you అమృత. ఈరోజు చాలా సంతోషంగా ఉన్నానంటే కారణం నువ్వే. ఇప్పుడు నా ఫ్యామిలీ నాతో ఉంది. లేదండి, ఇంకా గౌతమ్ ఉన్నాడు. తను కూడా మారి ఇంటికి రావాలి. అప్పుడే మీ ఫ్యామిలీ ఫుల్ఫిల్ అవుతుంది. అది సాధ్యం కాదమ్ము. సాధ్యం కానిది ఏదీ ఉండదు. ప్రయత్నం చేస్తే అదే జరుగుతుంది. నేను చూసుకుంటాను, మీరు హ్యాపీగా ఉండండి అంటుంది అమృత. సరే ప్రిన్సెస్, నువ్వు ఎలా అంటే అలా. అయినా అమ్ము, మనకి ఏంజల్ ఒకటే కదా. ఏంజల్కి తమ్ముడో చెల్లిలో ఉంటే బాగుంటుంది కదా. మళ్ళీ ట్రై చేద్దామా? చాలు చాలు, ఇంకా మీ కొంట వేషాలు ఆపి పడుకోండి, నాకు చాలా నిద్రొస్తుంది అని తిరిగి పడుకుంటుంది రాక్షసి. ఈ మొగుడు ఆవేదన అర్థం చేసుకోదే, ఇన్ని సంవత్సరాల ఎడబాటును పూర్తి చేయాలని అనిపించడం లేదు అని తను కూడా అటువైపుకు తిరిగి పడుకుంటాడు. కథ ఇంకా ఉంది. మరి నీలాంబరి నిజంగా మారిపోయిందా, లేక మళ్ళీ ఏమైనా ప్లాన్లు వేయాలని చూస్తుందా? మరి అమృత అర్జున్లు కోరుకున్నట్టు గౌతమ్ కూడా మారతాడా లేదా? మరి వీళ్ళ జీవితంలో అన్ని సంతోషాలైనా మళ్ళీ ఏమైనా ప్రమాదం ముంచుకు రాబోతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.